నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలోని ఆటోనగర్ కాలనీలో ఉంటున్న ప్రజలకు గత 20 సంవత్సరాల క్రితం ప్రభుత్వం కేటాయించిన స్థలాల్లో ఇల్లు నిర్మించుకుని జీవన విధానం కొనసాగిస్తున్నారు. వారి యొక్క పరిస్థితి అధ్వానంగా ఉంది. ఇప్పుడు అక్కడ ఉన్న ప్రజలు బిక్కు బిక్కుమంటూ వారి యొక్క జీవన విధానం కొనసాగిస్తున్నారు. ఎందుకంటే రోడ్లు లేవు, మురికి కాలువలు లేవు. అదేవిధంగా ఒక ముగ్గురు వ్యక్తులకు పాము కరవడం జరిగింది. అందులో ఇద్దరు వైద్యం ద్వారా బయటపడ్డారు, ఒకరు చనిపోయారు. చొరబడి సంచులలో స్కూల్ పిల్లల బ్యాగులలో ఉండి బ్యాగు ముట్టగానే పాము బయటకు వచ్చి పిల్లలకి పెద్దలకి పాము ఎవరికైనా సరే కాటు వేస్తుందనే భయంతో ప్రతిరోజు రాత్రి నిద్ర లేకుండా భయభ్రాంతులకు గురవుతున్నారు. రాత్రిపూట ఎవరికైనా ప్రాణాపాయ స్థితిలో ఉంటే హాస్పిటల్ తీసుకెళ్లడానికి అంబులెన్స్ రావడానికి కూడా దారి లేదు. చెత్త చెదారంతో ఆటోనగర్ కాలనీ పచ్చగడ్డి మొలవడం. అయితే ఈ రోజు ఆటోనగర్ కాలనీకి సంబంధించిన ప్రజలు బోధన్ సబ్ కలెక్టర్ ఆఫీస్ కి తరలివచ్చి వారి యొక్క బాధను సబ్ కలెక్టర్ కి చెప్పుకోవడం జరిగింది. ఇప్పటికైనా తమకి న్యాయం చేయాలని బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఓట్ల కోసం మాత్రం నాయకులు వచ్చారు, కానీ మా సమస్యను ఎవరూ పట్టించుకోవడం లేదు అంటూ వారు ఈ రోజు వారి యొక్క ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికే తమరి బాధని అర్థం చేసుకొని మాకు తగిన న్యాయం చేయగలరని బోధన్ ఎమ్మెల్యే రెడ్డికి సబ్ కలెక్టర్ మున్సిపల్ కమిషనర్ కి రెండు చేతులెత్తి నమస్కరిస్తున్నామన్నారు.
సుదర్శన్ రెడ్డి గారికి విన్నపం చేస్తున్నాం. ఏందనగా కాంగ్రెస్ హయాంలో ఇచ్చిన ప్లాట్లు 20 ఏళ్ళ కిందట ఇచ్చిన ప్లాట్లు అవి. ఆయన హయాంలో ఇచ్చిన ప్లాట్లు ఇప్పటి వరకు కూడా డెవలప్మెంట్ కావలేదు. అప్పటి నుంచి ఇప్పటి వరకు జనాలు అక్కడ ఆవాసం ఉంటున్నారు. కానీ ఎట్లాంటి దుస్థితి ఏర్పడిందంటే జనజీవనం అక్కడ జీవించడం చాలా కష్టతరంగా మారింది. అంతేకాకుండా అటు రోడ్ల వ్యవస్థ తీశారు కానీ అక్కడ డ్రైనేజ్ వ్యవస్థ బాగలేదు. చిన్న తేలికపాటి వర్షానికి ఆ రోడ్లు బురదమయంగా ఉంది. రీసెంట్గా ఆ గుంతలు రోడ్లకు ఏర్పడి ఇద్దరు కాలు ఫ్రాక్చర్ కూడా జరిగింది. ఆ చుట్టుపక్కల గడ్డి పెరగడం వల్ల అది మళ్ళీ పాములు ఇద్దరు ముగ్గురికి గరవడం జరిగింది. ఆ పాములు తీసుకుంటున్న ట్రీట్మెంటు ఆల్రెడీ అందులో ఒకరు డెత్ అయిపోయారు, ఇద్దరు ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. కాబట్టి మేము ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారికి ఒక విన్నపం చేస్తున్నాము. ఇటువైపు బోధన వచ్చినప్పుడు అయ్యా మా కాలనీ వైపు ఒక దృష్టి సారించండి, ఒకసారి వచ్చి చూడండి, మా సమస్యలు పరిష్కరించండి. అలాగే బోధన్ సబ్ కలెక్టర్ గారికి కూడా విన్నపం చేసుకుంటున్నాము. అదే సమస్యను ఒకసారి రండి సార్ మీరు, మేము దయచేసి మేము ఎట్లా జీవిస్తున్నాము, ఎట్లా ఉంటున్నాము, ఆ కాలనీలో ఆ బురదలో ఆ వర్షం పడితే మొత్తం నీళ్లు నిండిపోతున్నాయి పక్కన ఇండ్లలో, అసలు బయట నడవడానికి స్థలం లేదు. కాలు అడుగు పెట్టుదామంటే పాము భయం ఉన్నది. భయం ఉన్నది కాబట్టి ఆ ఇంటర్నల్ రోడ్లకు మొరం లేదు, మెయిన్ రోడ్లకు మొరము లేదు, కనీసం మొరం కూడా ఇప్పటి వరకు వేసిన దుస్థితి లేదు. అందుకని సబ్ కలెక్టర్ గారికి కూడా మేము విన్నపం చేసుకుంటున్నాము. అయ్యా మా ఒకసారి వచ్చి మా దిక్కు వచ్చి ఒకసారి దృష్టి సారించండి. అలాగే బోధన్ మున్సిపాలిటీ కమిషనర్ గారికి కూడా విన్నపము.
ఏందనగా మొత్తం బోధన్ వార్డు మొత్తం ఆయన చేతిలో ఉంటుంది కనుక ఆయన కూడా వచ్చి ఒకసారి మాకు న్యాయం చేయాలని చెప్పేసి మేము ఈ అధికారులను, ప్రభుత్వ అధికారులను కోరుతున్నాము.
అంటే ఇంకోటి కూడా.